వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించినప్పుడు కలశ రూపంలో అమ్మవారిని పెట్టి తమ దగ్గర ఎన్ని ఆభరణాలు ఉన్నాయో అన్ని ఆభరణాలను ఆ వరలక్ష్మీ కలశ రూపంలో ఉన్న అమ్మవారిని అలంకరించి ఆ ఒక్క రోజు పూర్తిగా లక్ష్మీ స్వరూపంగా ఆరాధించి మళ్ళీ ఆ ఆభరణాలన్నీ ధరిస్తూ ఉంటారు. ఏ ఆభరణములైతే లక్ష్మీదేవిని ఆరాధించి పునః ధరిస్తారో దాని యందు కలిపురుషుడు ప్రవహించడు, దాని యందు కలిపురుషుడికి ప్రవేశం లేదని మనకు ధర్మశాస్త్రం చెప్పింది. ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాలి. ఈ మధ్యకాలంలో పెళ్లి కూతురును తయారు చేస్తూ ఉన్నారు. పెళ్లి కూతురును తయారు చేసేటప్పుడు అత్తింటి వారు, పుట్టింటి వారు అమ్మాయికి అనేక ఆభరణాలు చేయిస్తూ ఉన్నారు. పెళ్లిలో ఒక క్రతువు ఉంటుందండి, నాగవల్లి అంటారు. ఆభరణాలకు ఆ నాగవల్లిలో లక్ష్మీ పూజనం అంతా చేసి అప్పుడు ఆ అమ్మాయి మెడలో అబ్బాయి చేత, ఆడపడుచుల చేత, అత్తవారి చేత ఆభరణాలన్నీ తొడుగుతూ ఉంటారు. కానీ ఇప్పుడు కాలం ఎట్లయిందో తెలుసా? మరి వచ్చిన వాళ్ళంతా ఎట్లా చూస్తారు గారు? పిల్ల స్టేజ్ మీద ఉంటే బోసి మెడతో ఎట్లా? మేము రాత్రే వేసేసినాం ఇక ఆభరణాలను, రాత్రే వేసేసినాం. ఓ లక్ష్మీదేవి అర్చన లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఈ పిల్ల బంగారం ఒంటి నిండా వేసుకున్నది, పెళ్ళి అయిపోయింది, ఇంటికి వచ్చింది. ఏమంటే మన సపరేట్ పొయ్యి ఎక్కడ ఉన్నది? కలిపురుషుడు ఉన్నాడు కదా నెత్తి మీద. అందుకని వచ్చిన రెండో రోజు నుంచే మనమిద్దరమే తప్ప ఇంకెవరు వద్దు. నియమాలు స్టార్ట్. మన ఇద్దరమే ఉండాలి, ముసలోళ్ళు మూలకు ఉండాలి. ఈ విధమైనటువంటి బాధలన్నీ ఎందుకు వస్తున్నాయంటే, ఇదిగో మనము అధర్మంగా ఏదైతే మన నెత్తి మీద ఎక్కించుకోకూడదో అవన్నీ ఎక్కించుకుంటున్నాం. దానిలో కలిపురుషుడు ఉన్నాడు కాబట్టి అన్ని అధర్మమైన ఆలోచనలే. కాబట్టి ఎప్పుడు ఏది చేయాలనో అప్పుడు ఆ ధర్మాన్ని పాటిస్తే ఏ కలిపురుషుడి యొక్క బాధ ఉండదని మనకు భాగవతం ద్వారా తెలుస్తూ ఉన్నది. జై గురు గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి. ఆ కలిపురుషుని యొక్క బాధ తొలగాలి అంటే కలవు స్మరణ ముక్తి. కలియుగంలో స్మరణయే. ఇప్పుడు ఇక్కడ ఉన్న మనం బంగారం పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఆ భగవంతుడికి అర్పించడానికి ధరించారో ధరించలేదో తెలియదు. ఇక్కడ ఉన్న మన బంగారం అంతా శుద్ధి అయిపోవడానికి ఒక్క భగవన్నామ సంకీర్తన వింటే ఆ బంగారం నుండి కలిపురుషుడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు దానికోసం మనం భగవన్నామ సంకీర్తన చేస్తున్నాం. ఎవరెవరికి కలిబాధలు తప్పాలనుకుంటే వాళ్ళందరూ భజనలో గట్టిగా మేళతాళాల చేత మీ యొక్క అనుగ్రహాన్ని భగవంతుని యందు ప్రదర్శించాలి. జై బోలో గోపాలకృష్ణ భగవానికి.